చాలా వరకు అందరూ మాట్లాడుకునేది ఏంటి అంటే ఈ ఉబేసిటీ అనేది ఇండియాకి మనం తెచ్చుకున్నాము మనకి ఉబేసిటీ అన్న పదమే ఇండియాలో లేదు ఇది ఎంతవరకు వాస్తవం మీరు చెప్పండి చిన్నప్పుడు చూసినప్పుడు ఎవరు చూసినా బక్పీపీను కానీ వాళ్ళు అందరినీ ఎందుకంటే సన్నంగా ఉండేవాళ్ళు కట్టి మాదిరి ఉండేవాళ్ళు ఇప్పుడు ఎవరు చూసినా బస్తా మాదిరి ఉండదు ఎందుకంటే అది మామూలు అయిపోయింది మీరు యుక్కి ఎన్ని వెళ్ళింది సార్ మీరు వెళ్లే ముందు అందరు బక్కడ రైస్ ని షుగర్ అంటారు కార్న్ ని షుగర్ అంటారు వీటిని షుగర్ అంటారు అంటే ఇప్పుడు మేము తినేది షుగరా బయట అమ్ముతారు కదా స్వీట్ షుగర్ అది షుగరా ఇవి షుగరా ఒక్కసారి డిఫరెన్స్ చెప్పండి తెల్లగా ఉండొచ్చు బ్రౌన్ గా ఉండొచ్చు కొంచెం బెటర్ ఏమో దానికంటే కానీ అన్ని షుగర్లు లేవన్నీ అవి ఏమవుతాయి అంటే షుగర్ను ఇమ్మీడియట్ చేస్తుంది హై కాన్సన్ట్రేటెడ్ షుగర్ సార్ షుగర్ని రిలీజ్ చేసేస్తారు ఎక్కడ కడుపులో పోయేసి చిన్న వాహనం నుంచి బయట సర్కులేషన్లోకి వెళ్ళిపోతుంది అంటే ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతుంది ఫ్రాక్స్ నుంచి ఈ ఇన్సులిన్ షుగర్ను ఫ్యాట్ కన్వర్ట్ చేస్తారు లేస్తే ఇండియాలో ఒక మాట వింటూ ఉంటాం అనమాట ఏంటి అంటే అది టైం కి తినాలి లేకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అసలు ఈ టైం ఎవరు డిసైడ్ చేశారు ఏ టైం కి తినాలి ఎంత తినాలి మితిమీరి తింటాం ఏదైనా మోడరేషన్ ఆ మోడరేషన్ వర్డ్ పోయింది ఇప్పుడు మనం కొంచెం బాటిల్ లో ఒక త్రీ హండ్రెడ్ మెల్స్ లో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయి బ్రహ్మాండంగా ఉండదని తాగేది కాంతి ఏమైంది మనకు డైలీ రిక్వైర్మెంట్ ఫైవ్ గ్రామ్స్ కంటే తక్కువ ఉండాలి ఇంకా నువ్వు తినే ఫుడ్ లో షుగర్ ఇంకా తెలివిగా ఏం చేస్తారంటే మార్చేసి జిమ్ మిక్స్ మార్చేస్తారు కోక్ జీరో షుగర్ ఫ్రీ డైట్ కోక్ అన్నిట్లో ఏమంటారు కెమికల్స్ పెడతారు కెమికల్స్ అట్లీస్ట్ ఇది షుగర్ అని తెలుసు అది ఏం చేస్తుంది తెలియదు కదా బరువు తగ్గించే ప్రాసెస్ టైమ్ తో ఎలా మారిందో నేను మీకు ఇవాళ చెప్పబోతున్నాను పూర్వం బరువు తగ్గాలి అంటే సర్జరీ క్లినికల్ గా మాట్లాడి అంటే మనకి ఓపెన్ సర్జరీ చేసేవాళ్ళు అంటే మన బాడీని ఓపెన్ చేసి సర్జరీ అనేది పర్ఫామ్ చేశారు బరువు తగ్గడానికి అది ఓపెన్ బేరియాట్రిక్ సర్జరీ అనేవాళ్ళు దాంట్లో చాలా వరకు ఏ కనిపించాయి ఆ సర్జరీకి వెళ్ళిన వాళ్ళందరూ అనస్తా ఇవ్వడం వల్ల కానీ అట్లా చాలా వరకు ఫెయిల్యూర్స్ కనిపించాయి తర్వాత వచ్చిందే లాప్రోస్కోపిక్ బేరియాట్రిక్ సర్జరీ మనిషి బాడీ మీద కత్తి పెట్టాల్సిన అవసరం లేకుండా చిన్నపాటి హోల్స్ ఇంజెక్షన్స్ ద్వారా ఈ సర్జరీ అనేది పర్ఫామ్ చేస్తారు ఇది మొట్టమొదటిసారిగా చేసింది మన తెలుగు వారే అది యూకేలో మొదలు పెట్టారనమాట ఇప్పటికీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది వారు ఈ జర్నీ స్టార్ట్ చేసి ఎంతో మంది తో బాధపడే వాళ్ళని ట్రీట్ చేశారు ఇండియాలో అండ్ అట్ ద సేమ్ టైం యూకేలో యూకేలో ఆయనే పయనీర్ అని చెప్పొచ్చు అనమాట ఈ లాప్రోస్కోపిక్ బేరియాట్రిక్ సర్జరీకి డాక్టర్ కేశవ రెడ్డి మున్నూరు గారి వాళ్ళు మనతో ఉన్నారు బేరియాట్రిక్ సర్జరీలో హీస్ ద పయనీర్ నమస్తే సార్ నమస్తే సార్ మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్ లో ఫస్ట్ ఎలాంటి సర్జరీలు జరిగేది నెక్స్ట్ ఏంటి మీరు తీసుకొచ్చిన ఇన్వెక్షన్ ఏంటి ఒక్కసారి చెప్పరా ఇంగ్లండ్లో ఉన్నప్పుడు బ్యారటిక్ సర్జరీ ఓపెన్ సర్జరీ చేసేవాళ్ళు ముందు అది నిలిపేసేసారు అప్పుడు ఏమైందంటే నైన్టీన్ నైన్టీ ఎయిట్లో లో రాయల్ అన్నన్ హాస్పిటల్లో ఉన్నప్పుడు అక్కడ మాకు పెద్ద ఒబిసిటీ క్లినిక్ ఉండదు వాళ్ళ బిఎంఐ ఏమంటే యాభై నుంచి నూరు వరకు ఉండేది వాళ్ళని ఆపరేట్ చేసేదానికి ఎవరు లేరు ఆ టైంలో అప్పుడు ప్రొఫెసర్ పీటర్ కోపల్ అడిగారు మీరు చేయగలుగుతావు అని ఓకే నైన్టీ ఎయిట్ లో దానికి ముందు వరకు అంత ఓపెన్ ఓపెన్ చేసేవాళ్ళు ఓపెన్ చేసి బేరియాట్రిక్ సర్జరీ అంటే ఏం సార్ అసలు ఏం చేసేవాళ్ళు అంటే ఎన్నో రకాలు ఉన్నాయి ఒకటి వచ్చి బ్యాండ్ అని పెట్టేవాళ్ళు ఒక రింగ్ మాదిరి పెట్టేది శ్రమ సైజ్ తగ్గించేదానికి ఓకే తర్వాత అది కాంప్లికేషన్స్ వాటితో తర్వాత మనకి ఫుడ్ తింటే వెళ్ళి ఒక సంచిలా ఉంటుంది ఇక్కడ సంచికి బ్యాండ్ బ్యాండేజ్ బ్యాండ్ వేసేసారు కాబట్టి కొద్దిగా తింటే కడుపు నిండిపోతుంది ఫుల్నెస్ వస్తుంది వల్ల నిలిపేస్తుంది బాగానే ఉండదు కాన్సెప్ట్ కానీ దానికి ఫారెన్ బాడీ కదా ఫారెన్ బాడీ అయినప్పుడు ఏమవుతుంది అంటే అది కట్ చేస్తుంది స్టమక్ లేకి ఇన్ఫెక్షన్ వస్తుంది కాంప్లికేషన్స్ కొన్నిసార్లు స్లైడ్ అయ్యేసి వామిటింగ్ వచ్చి ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ వచ్చినాయి ముందు మేము ల్యాప్రోస్కోప్ చేసినప్పుడు అది కూడా చేసినాము ఎందుకంటే అదైతే ఈజీ ఏమో అనుకుని బట్ విత్ ఇన్ నో టైం ఏమని అనిపించిందంటే ఈ ఆపరేషన్ వల్ల కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతున్నాయి కానీ మనుషులు బరువు తగ్గేదే లేదనేసేసి నిలిపేసేసి మిగతా ప్రక్రియలు పోయినా స్టమక్ చిన్నది చేసేదానికి అంటే బ్యాగ్ లెగ్ స్టమక్ సంచి మాది ఉండేదాన్ని ఒక ట్యూబ్ మాది చేసేసినాం తర్వాత ఇంకోటి బైపాస్ స్లీవ్ అనేది మళ్ళీ లేటర్గా వచ్చింది కానీ బైపాస్ ఒక ఏ నైన్టీన్ ఫిఫ్టీస్ లోనే ఉన్నాయి ఇప్పుడు బస్ డ్రైవర్ కు బైపాస్ అంటే వాడికి హైపర్ వచ్చి పడిపోతాడు వానికి అది ప్రాపరేట్ ఆపరేషన్ అయినా అతని పనికి అది పనికి రాదు కాబట్టి స్లీవ్ ఆ ప్రాబ్లం రాకుండా సార్ కానీ ఇప్పుడు బయట చెప్పేది చాలా వరకు అందరూ మాట్లాడుకునేది ఏంటి అంటే ఈ ఒబేసిటీ అనేది ఇండియాకి మనం తెచ్చుకున్నాము మనకి ఒబేసిటీ అన్న పదమే ఇండియాలో లేదు మనకి అన్నం తిన్నా ఏం తిన్నా మనం చేసే కష్టానికి ఎప్పుడు ఒబేసిటీ ప్రాబ్లం అనేది లేదండి ఇది ఎంతవరకు వాస్తవం మీరు చెప్పండి మనకు ఏమైందంటే మనం అంతా సన్నంగానే ఉండే మేము వెళ్ళి చిన్నప్పుడు చూసినప్పుడు ఎవరు చూసినా కానీ వాళ్ళు అందరినీ ఎందుకంటే సన్నంగా ఉండే కట్టి మాదిరి ఉండేవాళ్ళు ఇప్పుడు ఎవరు చూసినా బస్తా మాదిరే ఉండరు ఎందుకంటే అది మామూలు అయిపోయింది ఇప్పుడు బీనులే బీనుగులే ఎప్పుడు ఏం చేస్తావు ఇది మనం బారో చేసుకునేది ఏమంటే లైఫ్ స్టైల్స్ ఆఫ్ అమెరికా వై బారోడ్ దాని వల్ల అది డబ్బు ఇంకోటి మన ఫుడ్ తినేది ఏ ఫుడ్ తింటాం ముందు మేము మా కాలంలో పెస్టిసైడ్స్ వెరీ రేర్ పెస్టిసైడ్స్ వాడకపోతే ఇది మంచిది కాదు మీరు అంతా వాళ్ళు ఇప్పుడు పెస్టిసైడ్స్ వాడితే మీకు అంత జబ్బులు వస్తాయి అప్పట్లో ఎట్లా పండు సార్ అన్ని ఎకరాల పంట పెస్టిసైడ్స్ లేకుండా పురుగు పట్టేది కదా అంటే మంచి వెరైటీస్ ఉన్నాయి వెరైటీ ఇప్పుడు రైస్ కూడా అవి అన్ని మంచి రైస్ ఉన్నాయి అప్పుడు అవి ఆరు నెలలు పడతాయి వీళ్ళు మూడు నెలలు రెండు నెలల్లో పండాలంటే వాటికి ఎంత దాని దానికి డిఫరెంట్ మాడిఫైడ్ జీన్ మాడిఫైడ్ ఫుడ్స్ మనం తినేదంతా జీన్ మాడిఫైడ్ ఫుడ్స్ తినడం మొదలు పెట్టి ఇప్పుడు రైస్ లో రైస్ ని షుగర్ అంటారు కార్న్ ని షుగర్ అంటారు వీట్ ని షుగర్ అంటారు అంటే ఇప్పుడు మేము తినేది షుగరా షుగర్ ఇప్పుడు మార్గం మనకి బయట అమ్ముతారు కదా స్వీట్ షుగర్ అది షుగరా ఇవి షుగరా ఒక్కసారి ఈ డిఫరెన్స్ చెప్పండి వై దే ఆర్ కాల్డ్ షుగర్స్ షుగర్స్ అంటే మనకు ఫుడ్స్ లో యాక్చువల్లీ షుగర్ ఉండేది మామూలుగా మనకు తెలుసు ఆ చక్కెర వచ్చి తెల్లగా ఉండొచ్చు బ్రౌన్ గా ఉండొచ్చు కొంచెం బెటర్ ఏమో దానికంటే ఆ జాగ్రత్త కొంచెం బెటర్ ఏమో కానీ అన్ని షుగర్లు అవన్నీ అవి ఏమవుతాయి అంటే ను ఇమ్మీడియట్ చేస్తుంది హై కాన్సన్ట్రేటెడ్ షుగర్స్ షుగర్ను రిలీజ్ చేసేస్తాయి ఎక్కడ కడుపులో పోయేసి జన వాటి నుంచి బయట లోకి వెళ్ళిపోతాయి అవి షుగర్ ఎంత క్విక్గా ఇస్తే దీన్ని హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటారు రైస్ కూడా అదే మాది అంత లేకుండా కొంచెం వెనకల నెక్స్ట్ స్వీట్స్ కంటే వెనకల చాక్లెట్స్ బిస్కెట్స్ వాటికంటే కొంచెం వెనకల అంతే కానీ ఇవి కూడా అవే చేస్తాయి ఈ షుగర్ వల్ల ఏమవుతుంది అంటే ఈ అబ్జార్బ్స్ ఇన్సులిన్ ఇన్సులిన్ వచ్చి సర్జెస్ హ్యాపెన్ అంటే ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిపోతుంది ప్రంక్రియాస్ నుంచి ఈ ఇన్సులిన్ షుగర్ ను ఫ్యాట్ కదా కన్వర్ట్ చేస్తుంది కన్వర్టెడ్ ఫ్యాట్ మేము షుగర్ ఫ్యాట్ ఏది లేదు అండి మేము అసలు దాంట్లో ఆయిల్ కూడా వేసుకోమండి ఆయిల్ వేసుకోకుండా తినేది షుగర్ కదా ఇది బికమ్స్ ఆయిల్ అంటే ఇంత రైస్ తింటే ఎక్కువ ఇన్సులిన్ రిలీజ్ చేయడం వల్ల మేము ఒక టూ థౌజండ్ ట్వెల్వ్ ఒక టూ హండ్రెడ్ కేసెస్ చేసిన ఆపరేషన్స్ కూడా ఆపరేషన్ చేసిన ఇంటర్నేషనల్ బాడీకి ఎట్లా ఇది ఎఫెక్ట్ అవుతుంది సర్జరీ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది వెయిట్ లాస్ తక్కువ హార్మోనల్ చేంజెస్ వచ్చినాక ఎట్లా మారుతారు వీళ్ళు డయాబెటీస్ డిసప్పర్ అవుతుంది ఒబీసిటీ కొద్దీ వాళ్ళకు డయాబెటీస్ కూడా వచ్చేస్తుంది అంటే ఇప్పుడు డయాబెటీస్ అనేది ఇండియాలోనే లేదు అసలు ఎప్పుడైతే ఈ షుగర్ కన్సంప్షన్ అనేది ఎక్కువ అయిందో అప్పుడే వచ్చింది అని అంటున్నారు అంటే దానికి ముందు ఇండియన్స్ ఏం కన్స్ట్యూమ్ చేసే వాళ్ళు సార్ అంటే షుగర్ అనేది మనకి లేటర్ ఆన్ ఇన్వెంట్ చేసే ఇంట్రడ్యూస్ అయింది ఇండియాకి దానికి ముందు వాళ్ళు తీపి పదార్థం అంటే ఏంటి అసలు ఇండియాలో ఆ తీపలు తింటూ ఉన్నారు బట్ అంత తినేదు మనకు తాటి బెల్లం ఇవి ఉండేది బెల్లం అవి అవి డిఫరెంట్ స్వైట్లీ డిఫరెంట్ అందువల్ల ఈ ప్రాబ్లం లేకుండా ఉండేది మనకేమంటే షుగర్ దొరకాలంటే అప్పుడు బాగా కాస్ట్లీ రేషన్ కార్డులను పెట్టారు మళ్ళీ ఆ షుగర్ దొరికేది కష్టం ఎప్పుడో ఒకసారి స్వీట్ తింటే ఏది పండగ కో పబ్బానికి తినేవాళ్ళు ఇప్పుడు రోజు తినాలి తెల్లవారి మధ్యాహ్నం సాయంత్రం చాక్లెట్ లేకుంటే ఈక్వల్ అండ్ చాక్లెట్స్ ఏమంటే ఫుడ్ లేనప్పుడు ఏం చేయాలా మన బాడీ ఒంటిని మాది స్టోర్ చేసుకోవాలి ఇప్పుడు మన బాడీలో కూడా మనం స్టోర్ చేసుకోవాలి అది ప్రొటెక్టివ్ మెకానిజం ఈ జీన్స్ ఆ జీన్స్ ఏమైపోయినాయి ఇప్పుడు మనకు కష్టం అయిపోయినాయి ఎందుకంటే ఫుడ్ ఇస్ అవైలబుల్ ఎవరి సార్ ఇప్పుడు మీరు ఫార్టీ ఇయర్స్ యూకే లో ఉన్నారు అండ్ బేరియాట్రిక్ సర్జరీలో యూఆర్ దేర్ అండ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది మీరు స్టార్ట్ చేసిన అసలు ఇక్కడ ఫుడ్ అక్కడ ఫుడ్ ఇక్కడ జనాలు పాటించాల్సిన ఫుడ్ విషయంలో అక్కడ ఆల్రెడీ పాటిస్తున్నవి కొన్ని చెప్పండి సార్ ఎందుకు మెయిన్ రీజన్స్ ఫర్ ఒబేసిటీ ఇన్ ఇండియా అండ్ యూకే మెయిన్ రీజన్స్ ఇన్ ఇండియా వచ్చి ఫుడ్ ఫస్ట్ ఈస్ ద ఫుడ్ ఫుడ్ టైప్ ఆఫ్ ఫుడ్ వి కన్జ్యూమ్ అంటే మనం అంత హై షుగరీ ఫుడ్స్ హై జీఐ ఫుడ్స్ అంటే ఇండెక్స్ ఫుడ్స్ వల్ల స్వీట్స్ రైస్ ఎక్కువ కూరలు తక్కువ వెజిటబుల్స్ ఇవన్నీ తగ్గిపోయినాయి మనం అండ్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ ఆర్ ప్రొటెక్టివ్ టు ద బాడీ సెల్ఫ్ ప్రొటెక్టర్స్ యాంటీ ఆక్సిడెంట్స్ మనం మన ఫుడ్ అంతా మారిపోయింది పసుపు వేస్తావు దట్స్ యాంటీ ఆక్సిడెంట్ మర్చిపోయినారు జనాలు యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ అంతా మారిపోయినాయి అట్లే దాంతోపాటు స్వీట్ కూడా ఉంటాయి కదా ఇంకా మిగతాయి ఫుడ్ అంతా అంటే ఎంతో తింటారు ఎంత కర్రీ తింటారు ఇంత రైస్ తింటారు దాంతో ఏం లాభం రైస్ కొంచెం ఉండాలి పిడికిడు అంతకంటే ఎక్కువ ఉండకూడదు అంత పైన అంటే నువ్వు ఊరికి అన్నసరిగా నువ్వు బాడీని డ్యామేజ్ చేసుకుంటున్నావు సార్ పొద్దున్న లేస్తే ఇండియాలో ఒక మాట వింటూ ఉంటాం అనమాట అది మన ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి కానీ బయట వాళ్ళ దగ్గర నుంచి కానీ మన వెల్విషన్స్ దగ్గర ఏంటి అంటే అది టైంకి తినాలి లేకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అసలు ఈ టైం ఎవరు డిసైడ్ చేశారు ఏ టైంకి తినాలి ఎంత తినాలి మూడు పూటలని ఎవరు పెట్టినారు అది అవసరం లేదు బాడీకి ఎంత కావాలి అందులో వయసు వచ్చే కొద్ది మనం తగ్గించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన చిన్నపిల్లడానికి వాడికి హై మెటాబలిజం ఉంటుంది కాబట్టి వాడికి ఖర్చు పెడుతుంది ఎక్కడ పెట్టినా పెరుగుతున్నాం మనం వాడి మీద పెరుగుతున్నామా లేదు కదా కాబట్టి మనకు కావాల్సిన చాలా తగ్గాల అప్పుడు ఎంత తింటాను ఇరవై దోశలు తింటాము నేను చిన్నప్పుడు అంటే ఇప్పుడు అంటే తింటాము ఇప్పుడు ఇరవై దోశలు ఉంటే పడిపోతుంది అది దిస్ ఇస్ వాట్ మనం మితిమీరి తింటాను ఏదైనా మోడరేషన్ ఆ మోడరేషన్ అనే వర్డ్ పోయింది ఇప్పుడు మితంగా తినాలా మితంగా ప్రవర్తించాలా అవన్నీ పోయినాయి కదా దాంతో మనం కొని తెచ్చుకున్నాం ఇవన్నీ జబ్బులంతా చాలా సార్ పూర్వము మన మన ఇండియన్స్ అందరూ లేదా సౌత్ తీసుకుంటే సౌత్ ప్రతి ఒక్కరు పొద్దున స్టార్ట్ చేసేది వాళ్ళ డే స్టార్ట్ చేసేది సద్ది అన్నంతో ఇది తెలిసి పెట్టారో తెలియపెట్టారో దీని అడ్వాంటేజెస్ ఒక్కసారి మీరు చెప్పండి సార్ ఇప్పుడు ఎవరు అన్నం తినట్లేదు ఇది బట్సర్ అని ఒక స్వీడిష్ డాక్టర్ ఉన్నాడు బట్సర్ అని అందువల్ల ఎక్కడైనా మీరు కావాలంటే ఎయిటీన్ హండ్రెడ్స్లో ఎయిటీన్ ఫిఫ్టీస్లో వాడు ఫుడ్ పెడతామంటే వాళ్ళకి అరగకుండా గ్యాస్ అంతా ఫామ్ అవుతా ఉంది వాడు ఏం చేశాడు ఓట్స్ కదా అక్కడ వాళ్ళు తినేది ఓట్స్ రాత్రి అంతా దాన్ని నేలలో వేసి పెట్టేసేసాడు మార్నింగ్ తినమన్నాడు ఎవరికి లేవు గ్యాస్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమంటే అది పాషయలీ డైజెస్టెడ్ ఆల్రెడీ ఫుడ్ పాషియలీ డైజెస్ట్ అయిపోయింది కాబట్టి మనం తింటానే ఆ గ్యాస్లో అవన్నీ పోయినాయి అందువల్ల బర్చెస్ ఓట్స్ అంటారు యాక్చువల్లీ మనకి బ్రేక్ఫాస్ట్ కాన్సెప్ట్ కూడా లేదండి పొద్దున అల్పాహారాల కాన్సెప్టే లేదండి కదా మనం వాళ్ళు ఎప్పుడో పన్నెండుకు పన్నెండున్నరకు సర్దేశ అంతే అయిపోయాయి అది అట్లే ఉంది అందువల్ల ఎఫెక్ట్ కాదు నీ బ్లడ్ ప్రెషర్ పోదు డయాబెటీస్ కాదు ఇవన్నీ ఎవరికి లేదు ఇప్పుడు పూర్వీకులు వాళ్ళకు డయాబెటీస్ లేదు ఎందుకంటే పార్ట్ ఆఫ్ ద రీజన్ ఏమంటే స్ట్రెస్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి తగ్గించుకోవాలి స్లీప్ ప్యాటర్న్స్ స్లీప్ మనకు బాడీకి కావాలి సిక్స్ టు నైన్ అవర్స్ అదిలే మనం ఏమంటే ఎప్పుడు సోషల్ మీడియా ఉంటే పని రెండు గంటల వరకు మేలు మళ్ళీ ఐదు ఆరుగు లేయాలా వర్క్ ఎక్కడ స్లీప్ వస్తుంది వర్క్లో కూడా నిద్రపోతారు దట్ ఆల్సో అండ్ సార్ ఇంకొకటి ఇండియాలోకి సాఫ్ట్ డ్రింక్స్ ఇంట్రడ్యూస్ అయిన దగ్గర నుండి ఇప్పుడు దాకా పెరుగుతూనే పోయింది కానీ ఈ డయాబెటీస్ అనేది తగ్గలేదు అండ్ యూకేలో అగైన్స్ట్ సాఫ్ట్ డ్రింక్స్ మీరు చేసింది అండ్ ట్యాక్స్ ఇంక్రీజ్ చేయమని మీరు పెట్టింది ఒకటి ప్రపోజల్ తీసుకున్నాడు ఒక్కసారి ఆ జర్నీ గురించి చెప్పండి సార్ ఏం చేస్తారంటే సైంటిస్ట్ తీసుకుని వాళ్ళకి ఫండ్స్ ఇచ్చి వాడు చెప్పిన రీసెర్చ్ అంతా తప్పు చెప్పమన్నారు తప్పు చెప్పినారు చిల్లర వస్తుంది కదా అంతే బట్ దే ఆర్ నాట్ ట్రూ సైంటిస్ట్ దే ఆర్ ఆల్ ఫేక్ సైంటిస్ట్ మనము అన్ని న్యూస్లో వినేది లేకుండా రీసెర్చ్ అంతా ఉండేదే కొంచెం తమాయించుకుని ఆలోచించి చేరాలి ఓ రీసెర్చ్ వచ్చేసింది దీనివల్ల కరెక్ట్ మనం అనేది అన్నీ తప్పులు ఇప్పుడు మేము ఒకసారి తెలిసిపోయింది జనాలకు అందువల్ల చాలా మంది వీగన్స్ అయిపోయినారు ఎందుకంటే వీగన్ వెజిటేరియన్ ఫుడ్ ఇస్ ఇంపార్టెంట్ దాంతో షుగర్ తగ్గిపోతుంది కదా ఇప్పుడు కోకో కోలాని ఎన్నో కోలా ఏదైతే ఉండాలి ఎన్నో ఉండాలి ఫ్యాన్ అన్నిట్లో వాళ్ళ చిన్న బాటిల్లో ఒక త్రీ హండ్రెడ్ మెల్స్ లో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉన్నాయి ఇంత బాడీలో ట్వంటీ ఫైవ్ షుగర్ బ్రహ్మాండంగా ఉండదు అని తగేది దాంతో ఏమైంది మనకు డైలీ రిక్వైర్మెంట్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కంటే తక్కువ ఉండాలి ఇంకా నువ్వు తినే ఫుడ్ లో షుగరే తినేదంతా షుగరే మోర్ దెన్ యువర్ రిక్వైర్మెంట్ ఆల్రెడీ హాజ్ ఇట్ విత్ వన్ సాఫ్ట్ డ్రింక్ ఎనర్జీ డ్రింక్స్ అండ్ చైల్డ్హుడ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు మీరు అంటారు కదా ఏమి స్టేజెస్ మనం ఏమి తీసుకోవాలా చైల్డ్హుడ్ నుంచి స్టార్ట్ అవుతుంది చైల్డ్ కాదు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అవుతుంది అందువల్ల అక్కడ కూడా ఇంగ్లాండ్ లో కూడా ఇప్పుడు ఆల్కహాల్ నిలిపేసేసారు నిలిపేసేసారు వాళ్ళు కూడా తాగేది అంటే అది ఇవి ఎడ్యుకేషన్ మైండ్ సెట్ అండ్ టోటల్ లైఫ్ అండ్ ఆల్కహాల్ రెండు నిలిపేసేస్తారు నెక్స్ట్ స్టేజ్ లెక్కి ఎఫెక్ట్ అవుతాయి చైల్డ్ తర్వాత స్లీప్ లేకుండా ఇవేమవుతుంది అంటే చైల్డ్ స్టార్ట్స్ బికమింగ్ ఫ్యాట్ ఫ్యాట్ అయిన మళ్ళీ వాడు ఫ్యాట్ ఫుడ్ తిన్నాడు అనుకో ఇంకా వెరైటీ ఏది ఇంకా యాంటీబయాటిక్స్ చిన్నప్పుడు యాంటీబయాటిక్స్ వాడతారు ఏ జబ్బు వచ్చినా యాంటీబయాటిక్స్ వాళ్ళకు దాని అనార్థమే తెలియదే దానివల్ల ఏమైందంటే లివర్ డిసీజ్ వచ్చేసేసి వాళ్ళ దీనివల్ల ఎఫెక్ట్ అయినది మెటబాలిక్ అసోసియేటెడ్ ఫ్యాటీ లివర్ అంటారు అది అంతా ఎందుకంటే యాంటీబయాటిక్స్ వల్ల అండ్ ఇంకొకటి సార్ మనం ఇందాక సర్దర్నం గురించి మాట్లాడుకున్నప్పుడు అది ప్రోబయాటిక్ యాక్చువల్లీ అప్సర్ ఇప్పుడు ప్రోబయాటిక్ అని కొత్తగా కాన్సెప్ట్ ఒకటి మాట్లాడుతున్నట్టు మాట్లాడడం ప్రోబయాటిక్స్ తీసుకోండి అన్న కొన్ని డ్రింక్స్ ఉన్నాయి ప్రోబయాటిక్ డ్రింక్స్ అని అవి పరగడపులు తీసుకోవాలి అంటే ఆర్ ద గుడ్ ఆర్ నాట్ అంటే ప్రోబయాటిస్ ఇన్ జనరల్ ఆర్ గుడ్ ఎనీవే ద డోంట్ డూ ఎనీ హార్మ్ హౌ మచ్ దే గుడ్ అనేది మనకు తెలియాలి మనం ఇవి ప్రోబయాటీస్ తీసుకుంటే ఎవన్నీ డ్యామేజ్ అయిపోతాయి ఇక్కడ యాక్చువల్ గా ఏమంటే స్టమక్ లో స్టమక్ లో యాసిడ్ ఉంటది కదా యాసిడ్ కిల్స్ మోస్ట్ ఆఫ్ ది థింగ్స్ పొద్దున్నే తీసుకుంటే అయిపోతుంది కాబట్టి వాటర్ ఏదైనా తాగేసేసి బాగా ఆ యాసిడ్ అంత డైల్యూట్ చేసి అప్పుడు కావాలంటే తీసుకుంటే అది మంచిది ఓకే సో ఎవరైతే ప్రొబయాటిక్ తీసుకుంటున్నారో పరగడుపునే కాకుండా కొంచెం వాటర్ తాగి ఫ్లష్ అవుట్ అయిన తర్వాత దే కెన్ హ్యావ్ ఇట్ కాఫీ తాగేది కూడా అంతే కదా నీళ్లు తాగేసేసి మళ్ళీ కాఫీ తాగుతాం ఎందుకంటే ఇరిటేట్ చేస్తే కొందరు ఇరిటేట్ కాదు బట్ మోస్ట్ ఆఫ్ ది పీపుల్ ఇరిటేట్ నీళ్లు తాగేస్తే కొంచెం అదంతా సర్ఫేస్ అంత ఇది అవుతుంది అప్పుడు కాఫీ తాగిన వరకు ఓకే సార్ అకాడింగ్ టు ఇండియన్ క్లైమేట్ ఇక్కడ ఉన్న ఎన్విర్మెంట్ ప్రకారం మార్నింగ్ టు ఈవినింగ్ వాళ్ళు ఏం తినాలి ఎప్పుడు తినాలి ఎన్నిసార్లు తినాలి మనిషికి అవసరం ప్రకారం తినాలి వన్ ఆకిలైజ్ తినాలి ఆకలేదు ఆకలి కాకపోతే చదవద్దు ఈ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం డిన్నర్ అవయ నేను ఫుడ్ తిన్నాను అనుకో నిద్ర వచ్చేస్తుంది నిద్రపోతుంది మనకు అవసరం ఎంత తినాలా తినకూడదు అవసరం ఏముండదు తక్కువ తింటే మంచిది కదా మనం తినేదానికి బతుతన్నామా బతికేదానికి దానికి తింటాన్నామా అది తెలుసుకోవాలి అది తెలుసుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది అది ఎర్లీగా తెలుసుకుంటేనే ఎర్లీర్ తర్వాత ఫుడ్స్ ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్స్ మనం జనరల్ గా ఇంతమంది నాన్ వెజిటేరియన్ అనేవాడు కూడా ఓకే వన్స్ ఏ మంత్ తినేవాడు కాబట్టి ఆల్మోస్ట్ వెజిటేరియన్ మరి ఫిష్ మంచిది ఎగ్స్ మంచిది ఇవి ఫిష్ ఇస్ జనరలీ ఓకే ఎందుకంటే ఆ ఫిష్ ఎక్కడి నుంచి వచ్చింది అయ్యి చూడాలి కదా అది మనం అంతా రీసెర్చ్ చేయలేం కాబట్టి ఆలోచించండి ఇప్పుడు వాడు ఇంగ్లాండ్ లో సోమన్ తినే సోమన్ ఫిష్ మంచిది అని తిన్నారు కానీ సామన్ ఫిష్ నీకు నేచురల్ నుంచి వచ్చేది తక్కువ అవి పట్టేది కష్టం వీళ్ళు గ్రో చేయడం మొదలు పెట్టాడు డైరెడ్ రంగు స్కాట్లాండ్ లో ఉంటుంది దాంట్లో మెర్క్యూరీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి మెర్క్యూరీ బెటర్ టు కిల్ ద అదర్ థింగ్స్ పాయిజనే మర్క్యూరీ పాయిజనే ఆలోచించాలి మనం నోట్లో ఏం పెడతామని అది ఆలోచించాలి నేను పెడితే తగలద్దరా అంటాడు మరి నువ్వు పుట్టిన ఫుడ్ ఏంది అంత పాయిజన్ ఏది అంటాను ఇప్పుడు ఇంత ముందు అన్నారు కదా మీరు కోలాలు ఇవన్నీ వాడు ఇంకా తెలివిగా ఏం చేస్తారంటే మార్చేసి జిమ్మిక్స్ మార్చేస్తాడు కోక్ జీరో షుగర్ ఫ్రీ డైట్ కోక్ డైట్ కోక్ హ్మ్ వాట్ ఎవర్ అన్నిటిలో ఏమంటా కెమికల్స్ పెడతారు కోక్ ఇస్ డేంజరస్ ఈవెన్ డేంజరస్ ఆ మాాల్ కోక న డైట్ కోక్ ఇస్ మోర్ కెమికల్స్ కదా atleast షుగర్ అని తెలుసు అది ఏం చేస్తాడో తెలియదు కదా అది ఇంకొంచెం ఏం లేదు ఇప్పుడు నౌ ఐ ఆర్ సేయింగ్ దట్ దే కాజ్ క్యాన్సర్స్ ఓ గాడ్ obesidad therefore డైట్ కోక్ తాగడం మంచిది అంటే లేదు అన్నీ అంతే మామూలు మంచి నీళ్ళు దాగు లేకుంటే టెంకాయ నీళ్ళు దాగు ఇంకా ఫ్రెష్ అది తర్వాత మజ్జిగ నీళ్ళు తాగు ఇంట్లో ఉంటే సింపుల్ థింగ్స్ మనకు అన్నెసరిగా మనం కొంచెచ్చుకోవడం